విజువలైజేషన్కు బిగినర్స్ గైడ్. మా మెదళ్ళు సూపర్ కంప్యూటర్లు, ఇవి మాకు సహాయపడటానికి, మన లక్ష్యాలను నెరవేర్చడానికి మరియు ప్రపంచంలో మనుగడ కోసం ప్రత్యేకంగా రూపొందించబడ్డాయి. ఇది మన చుట్టూ ఉన్న సమాచారాన్ని మరియు మనం ఎదుర్కొనే విషయాలు మరియు వ్యక్తులను రోజువారీ ప్రాతిపదికన నిరంతరం ప్రాసెస్ చేస్తోంది. మన మనస్సు యొక్క శక్తిని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మరియు దానిలో ఎలా నొక్కాలో నేర్చుకోవడం ద్వారా, ఫలితాలను నియంత్రించటం ప్రారంభించటం ద్వారా, మనం చాలా దగ్గరగా తీసుకుంటాము, మనం ఎక్కువగా జీవించాలనుకునే జీవితాన్ని గడుపుతాము. ఈ గైడ్లో మీరు ఎలా మరియు ఎందుకు నేర్చుకుంటారు, విజువలైజేషన్ మా లక్ష్యాలను మా వాస్తవికతలుగా మారుస్తుంది. కవర్ చేయబడిన అంశాలు: మీ జీవిత ఫలితాలను ఎలా నియంత్రించాలో మీరు నేర్చుకుంటారు. మీరు ఎక్కువగా జీవించాలనుకునే జీవితాన్ని ఎలా గడపాలని మీరు నేర్చుకుంటారు. విజువలైజేషన్ మా లక్ష్యాలను మా వాస్తవికతగా ఎందుకు మార్చగలదో మీరు నేర్చుకుంటారు. అన్లాక్ ఎలా చేయాలో మీరు నేర్చుకుంటారు. మీ ఉపచేతన మనస్సు మరియు విజువలైజేషన్ ద్వారా మీ స్వంత శక్తులను నొక్కండి. మీరు మీ లక్ష్యాలను సాధించగలుగుతారు మరియు ప్రపంచంలో మనుగడ సాగించగలరు.